Audio Jungle.
ఏం పేరు మీ పేరు?
సత్తే.
సత్య. ఏం సత్య? మీ ఇంటి పేరు ఏం పేరు?
కడా సత్తే.
ఉమ్?
కడారు సత్తే.
ఎన్నేళ్ళు ఉంటావు నువ్వు?
76 ఉంటా.
74 ఏళ్ళు.
76 ఉంటా.
76 ఏళ్ళు ఉన్నావు.
76.
76 ఏళ్ళు ఉండి కూడా సైకిల్ తొక్కుతున్నావా?
సైకిల్ తొక్కుతూనే ఉంది.
అంటే ఎన్ని ఏళ్ళు నువ్వు సైకిల్ తొక్కబట్టి?
ఇక సైకిల్ అప్పుడు 25 సంవత్సరాల నుంచి తొక్కుతున్నాను.
20 సంవత్సరాల నుంచి తొక్కుతున్నావా? ఎన్ని సైకిళ్ళు మార్చినావు?
రెండు మూడు మార్చొచ్చు.
రెండు మూడు సైకిళ్ళు మార్చినావు. మరి ఇప్పుడు నువ్వు సైకిల్ తొక్కడం వల్ల ఆరోగ్యంగా ఉన్నావా? ఎట్లా ఉంది?
ఆరోగ్యంగా ఉంటుంది.
నీకు బీమారీలు గిట్లా ఏం లేవుగా?
ఏం లేదు.
అంటే ఏ బీమారీలు, షుగర్, బీపీ ఇట్లాంటివి ఏం లేవు?
ఒక బీపీ కొద్దిగా ఉంటుంది, ఇప్పుడు వచ్చింది అంతే కానీ నాకు లేదు.
ఇప్పుడు మీకు ఇప్పుడు నీకు 74 సంవత్సరాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఆరోగ్యంగానే ఉన్నావా?
ఆరోగ్యంగా ఉన్నాను.
ఇంకా సైకిల్ తొక్కుతూనే ఉంటావా?
సైకిల్ తొక్కుతూనే ఉంటాను.
మరి నువ్వు ఎందుకు సైకిల్ తొక్కాలనుకుంటున్నావు?
ఇక ఎందుకంటే నా ఆరోగ్యం గురించి మొత్తం రకాలు కాళ్ళకి మంచిగా ఉంటాయని ఆరోగ్యం తిరగాలని సైకిల్ మీద పోతుంటాను.
అంటే ఎవరైనా డాక్టర్ చెప్పిండ్రా? మీరే
నేను ఎవ్వరు చెప్పలేదు నాకు.
మీ అంతలో మీరే తీసుకుంటారు.
నేను చేసుకున్నాను.
మీకు ఎంతమంది పిల్లలు?
ముగ్గురు కొడుకులు, ఒక బిడ్డ.
వాళ్ళు పెద్దోళ్ళేనా?
ఇక పెళ్ళిళ్ళని కొడుకు ఇద్దరు కొడుకులు బిడ్డలే.
ఆ, ఇప్పుడు నీ వయసు నీకు ఎంత అది ఉంటుంది భూమి ఏమన్నా?
భూమి ముగ్గురు అంటే 10 ఎకరాలు ఉంటుంది.
ఆ.
మనిషి పంచి ఇచ్చిన మనిషి మా 3 ఎకరాలు ఉంది.
ఇప్పుడు నువ్వేం పని చేస్తుంటావు ఎక్కువ?
ఎక్కువ ఇక ఈ ఆఫీసు మొత్తం బైకాడికి వ్యవసాయం చేస్తుంటాం,
అంటే కారోబారుగా చేస్తావు నువ్వు?
కారోబార్ చేస్తాం.
ఇప్పుడు కారోబారుగా చేయబట్టి ఎన్ని రోజులు అవుతుంది మీరు?
ఇప్పుడు కనీసం 38 సంవత్సరాలు అవుతుంది.
32 సంవత్సరాల నుంచి వెళ్ళి.
38 దొలబాలే ఉందా పని.
38 ఏళ్ళ నుంచి వెళ్ళి నువ్వు ఇదే సైకిల్ తొక్కుతున్నావు, ఇదే ఉద్యోగం చేస్తున్నావు.
ఇదే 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 ఉద్యోగం చేస్తాను.
ఆ. మరి ఇంకా ఇప్పుడు మీ ఆరోగ్య విషయంలో ఇంకా ఏమేమి జాగ్రత్తలు తీసుకుంటావు నువ్వు?
ఇక ఏం జాగ్రత్తలు నాకు అంటే ఏం తీసుకుంటా నేను ఆరోగ్యంగానే ఉన్నా పోతున్నా అంతే.
మామూలుగా మీకు ఆకుకూరలు, కాయగూరలు ఇట్లాంటివి.
వాళ్ళు ఇక ఇప్పుడైతే మా అమ్మ చచ్చిపోయి 8 సంవత్సరాలు అవుతుంది.
ఆ.
ఇక మా కొడుకులు ఆ కోడళ్ళు వాళ్ళని పెట్టుకుంటారు.
ఇప్పుడు నువ్వు చికెన్, మటన్ ఇవి తింటావా?
చికెన్ మటన్ మొత్తం మోతాదు ఎక్కువ నేను ఇష్టం ఉండదు. ఇలా కార్యాలు అయితే పండుగలు అయితే పెళ్ళిళ్ళు అయితే ఇక అప్పుడే తింటాం.
ఆ. ఆ.
కానీ ఎక్కువ ఇక వాళ్ళు వారానికి నెలకు తెచ్చినప్పుడు వాళ్ళు ఇచ్చిన తింటారు.
అంటే ఇప్పుడు పళ్ళు ఎప్పుడు ఊసిపోయినాయి నీకు?
వాళ్ళు ఇప్పుడు కనీసం పీచిపోకపో పీకి పుట్టాలి అయ్యి మొత్తం పీకిచ్చిన, మొత్తం మొన్న కూడా పీకిచ్చిన.
ఉప్పెలా పీకేసినావు. అందరితోటి ఆరోగ్యంగానే ఉండవు.
ఆరోగ్యంగా ఉంటుంది.
ఆహా. మరి నీ తోటోళ్ళు ఇట్లా వాళ్ళు బండ్లు నడుపుతుంటే నువ్వు సైకిల్ నడుపుతున్నావు ఎందుకు?
ఇక నా ఆరోగ్యం గురించి నేను దాన్ని నడుపుకునేది.
నీ సైకిల్ మీద బాగా ప్రేమ.
పైగా ప్రేమ సైకిల్ మీద జన్మ ఎక్కడ పోయినా సైకిల్ మీద వస్తాను, సైకిల్ మీద పోతా బైక్ మీద సుమారు పోతా.
సైకిల్ మీద పోతావా? అంటే ఎంత దూరం పోతావు సుమారు?
జంగం మొత్తం తిరిగి వస్తాను అవసరం. ఇంకా పల్లెటూరు పండుగ కేశవపురం తమ్మడపల్లి అంటే సైకిల్ మీద అటు ఇటు పోయి పోయేస్తాను.
ఉమ్. ఎక్కడ పోయినా సైకిలే.
సైకిల్
బండి నడుపుతావా నువ్వు?
నా పని రాదు నడపరాదు అస్సలు రాదు.
అస్సలే రాదా? మరి మీ కొడుకులు సైకిల్ తొక్కుతారా ఏంటి?
వాళ్ళు బండ్లు కానీ సైకిల్ దొరికారు బండ్ల మీద ఉంటారు వాళ్ళు బండ్లు.
ఆ. ఇప్పుడు ఇంకా నీ తోటోళ్ళు ఈ ఊర్లో ఎవరైనా సైకిల్ తొక్కేటోళ్ళు ఉన్నారా?
ఇక ఇవ్వాలంటే ఏమో ఉంటా ఇక ఎస్సీలలో ఒక్కరు ఇద్దరు ఉన్నారు,
అంటే అంత నీ అంత పర్ఫెక్ట్ తొక్కేటోళ్ళు అయితే లేరు.
లేరు.
ఆహా. అంటే ఇప్పుడు ఇట్లా ఉండడానికి కారణం 74, 75 ఏళ్ళ కాలంలో కూడా నువ్వు సైకిల్ తొక్కడం వల్ల ఆరోగ్యంగా ఉన్నావు.
ఆరోగ్యంగా ఉన్నారు.
ఇంకేమైనా మందులు వాడతావా నువ్వు?
ఇక ఏం మందులు అంటే జ్వరం వస్తూనే గోళీలు చేసుకుంటాం అంతే.
ఆ.
ఇక ఏం మందులు ఏం వాడుకోరు ఎక్కువ.
ఇప్పుడు సిగరెట్లు, బీడీలు ఏం తాగుతావా నువ్వు?
బీడీ సిగరెట్లు ఏం తాగా.
ఏం తాగవు? కళ్ళు, సారా
ఒక కళ్ళు మన అయిపోయింది 5-6 సంవత్సరాలు తాగుతున్నా, అది వరకు ఏది ముట్టుకోపోయేది.
అంటే రోజు తాగుతావా ఎట్లా?
రోజుకి ఇప్పటిగా మా వాళ్ళ దగ్గర కాదు 5-6 సంవత్సరాల నుంచి రోజు వాళ్ళు లిమిట్ లెక్క చేసుకుంటా అంతే.
ఆ. ఆహా. అంటే మీ బావి దగ్గర చెట్లు ఉన్నాయా?
రోజుకో మా దగ్గర ఉన్నా కానీ బయట ఉంటే మన బయట కూడా పోతా, తలాలు పోయి తాగొస్తాను.
ఉమ్. అంటే సైకిల్ మీదనే పోతావు.
సైకిల్ మీదనే ఎక్కడ పోయినా సైకిలే.
ఆ. మరి అక్కడ పోయినాక నువ్వు ఈ మామూలుగా అక్కడ తలలో పోయినాక ఏమన్నా ఫుడ్ ఏమన్నా తింటావా?
ఇక ఏం కొట్టుంది నేను తిరిగితే ఎగ్గు ఇష్టమైతే మెత్త ఎగ్గు ఎగ్గు ఒకటి ఉంటుంది.
ఎక్కువ నువ్వు మటన్, చికెను ఎక్కువ తింటావా? ఏది తింటావు?
అది మాకు ఇష్టం అని పేరు ఏమైనా ఎక్కువ మటన్ సోర లెక్క గంటే తింటాను.
ఉమ్,
ఈ చికెన్ కూడా బాగా ఇష్టం అండి.
ఉమ్. ఇప్పుడు తలాలో ఎక్కువ శాతం అవి ఇవి పెడతారు కదా, గుగ్గిళ్ళు అట్లాంటివి పెడతారు కదా, నువ్వేం తీసుకో?
పెడతా నేను ముట్టుకోలేను, తీసుకోలేను.
అంటే ఈ నూనె పదార్థాలకు దూరం ఉంటావు. ఒక ఖాళీ మటను, చికెన్ ఎప్పుడైనా తింటే తింటావు.
ఎప్పటికంటే నెల పోవాలి, వారికి పండుగ పోవాలి, పెళ్ళిళ్ళు అయితే
ఆ. ఇప్పుడు మళ్ళీ ఇట్లా ఇంకా నువ్వు ఇంకా సైకిల్ తొక్కుతూనే ఉంటావా ఎప్పుడు?
సైకిల్ తొక్కుతూనే ఉంటా.
ఆ. అంటే రోజు ఒక 10 కిలోమీటర్లు, 5 కిలోమీటర్లు తొక్కుతావా?
ఇక తొక్కుతాము ఎట్లయినా 3 సార్లు 4 సార్లు బైక్ అటు తిరుగుతుంటే అటు ఇటు ఎప్పటికీ నడుస్తూనే ఉంటుంది కదా సైకిల్.
ఆ.
పోయి తిరిగి వస్తూనే ఉంటాం.
ఇప్పుడు గ్రామ పంచాయతీకి రావాలన్నా, జనగాం పోవాలన్నా సైకిలే.
సైకిలే మొత్తం సైకిల్.
ఆ. ఓకే.